ఏమంటున్నారు అంటే, యామిమాం పుష్పితాం వాచం ప్రవదంత్యవిపిశ్చిత అవిపశ్చిత వేదవాద కృతా పార్థ నాణ్యదస్తీతి వాదినః వేదవాదరతాః పార్థ నాణ్యదస్తీతి వాదినః. ఎవరైతే వ్యవసాయాత్మిక బుద్ధి, ఎవరిదైతే వ్యవసాయాత్మిక బుద్ధి కాదో, సకామ కర్ములు ఎవరైతే ఉంటారో వాళ్ళు మంద, అతి మందాహ, వాళ్ళు మూడులు, మందులు, అంటే వాళ్ళ యొక్క మందబుద్ధి వాళ్ళు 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 వేదాల్లో కర్మ ఫలితాలు గురించి ఎక్కడైతే విస్తారంగా చెప్పబడ్డాయో ఆ వేదాలను నమ్ముతారు. ఆ కర్మఫలాల్ని భోగించాలి, వాటిని పొందాలి అని చెప్పి రకరకాల కర్మలు చేస్తారు. కాబట్టి వాళ్ళ యొక్క బుద్ధి కూడా వ్యవసాయాత్మిక బుద్ధి అయి ఉండదు. ఎందుకంటే ఈ కర్మ చేయడానికి ఈ భావన ఒక బుద్ధి ఉంటుంది, ఇంకో కర్మ చేయడానికి ఇంకో బుద్ధి, అలా రకరకాల బుద్ధులు ఉంటాయి వాళ్ళ దగ్గర. సో కాబట్టి కర్మఫలాలను కోరుకునేటువంటి ఆ వేదవాదరతులు ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క బుద్ధి సో పలు రకాలుగా ఉంటుంది అని చెప్పి ఇక్కడ ఈ శ్లోకంలో చెప్పారు. నెక్స్ట్, కామాత్మన సర్గపరా జన్మ కర్మ ఫలప్రదాం క్రియా విశేష.